హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో A P ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూలై నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. సో ఈరోజు RBI ఈ కుబేర్కు వెళ్ళే బిల్లుల ట్రెజరీలు మరియు జిల్లాల లిస్టు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే డిపార్ట్మెంట్స్ వారీగా ముందుగా ఎవరెవరి బిల్లులు అయితే పేమెంట్ జరుగుతుందన్న వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒకటో తేదీ జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి అనేది వాస్తవం అండి. ఎందుకంటే మనకు ముందుగా అప్డేట్ ఏంటంటే జూలై థర్టీన్ అంటే నిన్నటి రోజున మూడు వేల కోట్లు రాష్ట్రానికి RBI ద్వారా రావడం జరిగిందండి. సో ఈ RBI నుంచి ఏదైతే మూడు వేల కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఉన్నాయో సో అవన్నీ కూడా జీతాలు పెన్షన్లకు ఉపయోగించబోతున్నారనేది అర్థమవుతుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఇది వరకు నాలుగు వేల కోట్లు, మరొక మూడు వేల కోట్లు, మరొక రెండు వేల కోట్లు, ఈ విధంగా మొత్తము ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల కోట్ల వరకు RBI దగ్గర అయితే రుణం తీసుకోవడం జరిగింది. సో ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక పే స్లిప్స్ అండి, పెన్షనర్స్కి కూడా మనకు పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. నిధి అని టైప్ చేసినట్లయితే గూగుల్లో, సో మీరు అందులో నుంచి కూడా మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు ఒక పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. సో Employees పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఇక్కడ మీరు పే స్లిప్స్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని తీరాల్సిందండి. ఎందుకంటే మీరు ఇక్కడ డిఏ డిఆర్ అనేది పెరిగిన డిఏ డిఆర్తో వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పటి వరకు డిపార్ట్మెంట్స్ వారీగా మనం చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resourcement department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, పోలీసు శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, commercial tax department, Panchayati Raj department సంబంధించిన ట్రెజ డిపార్ట్మెంట్స్ వారీగా మనము శాఖల వారీగా బిల్లులు అయితే ముందుగా జమ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే ఈరోజు జీతాలు పెన్షన్లు RBI ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళే ట్రెజరీల లిస్టు ఒకసారి పరిశీలించినట్లయితే తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, విజయనగరము, నక్కపల్లి, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళము, మార్కాపురము, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, పండూరు, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, సో శ్రీకాకుళం, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరిపేట, విజయవాడ, ఏలూరు, సత్తెనపల్లి, కావలి, కొవ్వూరు, సీతమ్మధార, బొబ్బిలి, అరకు, చిత్తూరు, అమలాపురం, కర్నూలు, అనంతపురం సంబంధించిన డిపార్ట్మెంట్స్ ట్రెజరీల పరిధిలో ముందుగా అయితే ఈ బిల్లులన్నీ RBI ఈ కుబేర్ స్టేజ్కి వెళ్తూ ఉన్నాయండి. ఈరోజు ఈవినింగ్ వరకు అయితే ఇవన్నీ RBI ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయంటే రేపు మార్నింగే మనకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. సో మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్, న్యాయశాఖ, కమర్షియల్ ట్యాక్స్, పంచాయతీరాజ్, ఇతర శాఖలన్నీ సంబంధించి ఈ డిపార్ట్మెంట్ వారీగా కూడా మనకు ముందుగా జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఎక్కువ ఉందండి. సో బిల్లులన్నీ కూడా ఈరోజు ఈవినింగ్ వరకు గ్రీన్ ఛానల్ నుంచి RBI ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో ఎవరికైనా జీతాలు, పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఇక పూర్తి స్థాయిలో జూలై నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే వరకు తాజా అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. Thank you for watching this video.